హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
వేణుస్వామి కూడా వెళ్తున్నాడని టాక్ ఉంది.
మొత్తానికి అతను విన్ అవుతారు అయితే.
ఏంటి, ఎందుకు?
అతని జ్యోతిష్యం అతనే చూసుకొని వెళ్ళుంటాడు. విన్ అవుతాడని తెలుసేమో, అందుకే వెళ్ళాడేమో.
సరే, విన్ అయిపోతే ఏం చేస్తావు మరి?
లేదంటే ఇంట్లో ఎవరి జాతకాలు చెప్తారేమో అందులో.
ఏంది, అందులో ఉన్న వాళ్ళందరికీనా?
పొద్దున్నే అది చేయండి, ఇది చేయండి, మీకు ఈ జాతకం బాగట్లేదు, ఈ రోజు ఎంటర్టైన్మెంట్ చేయకండి, మీ జాతకం బాగాలేదు అంటే ఆపేస్తారా ఎంటర్టైన్మెంట్?
జాతకం అనేది తన జాబో ఏమో మనకు తెలియదు. కాకపోతే బిగ్ బాస్లోకి వెళ్ళేది ఎంటర్టైన్మెంట్ గానే. ఆల్రెడీ అవన్నీ మాట్లాడుకుని పంపిస్తారు. నాకు తెలిసి ఎంటర్టైన్మెంట్ గానే వెళ్తున్నాడేమో నేను అనుకుంటున్నా.
అంటే అతని జాతకాలు చెప్పేవి ఫేకా?
ఫేక్ అని నేను అనట్లేదు, అది మనకి తెలియదు. జాతకాల గురించి అవన్నీ మనకి తెలియదు. సో బిగ్ బాస్లోకి వెళ్తుంది ఏమైనా కొత్త లైఫ్ కోరుకోవడం, సోషల్ మీడియా నుంచి ఏమైనా కావాలేమో, లేదు అంటే ఎంటర్టైన్మెంట్ చేద్దాం, నేనేంటి వేణుస్వామి అంటే ఏంటి తెలియచేద్దామని వెళ్తున్నాడేమో, ఎవరికి తెలుసు.
ఈ విషయంలో నాకు నేను ఎంటర్టైన్ అవుతున్నా.
ఎందుకు?
ఎవరో జ్యోతిష్యాలు చెప్పేవారిని తీసుకొని వెళ్ళి బిగ్ బాస్లో పెట్టడం ఏంటి, ఎంటర్టైన్ చేస్తారనడం ఏంటి?
కొత్త కొత్త వాళ్ళని తీసుకోవాలి కాబట్టి అందుకు తీసుకున్నారేమో. వీళ్ళు ఎందుకు వెళ్తున్నారు అంటే ఏమో ఏమైనా చెప్పాలేమో, ఏమైనా తెలియజేయాలేమో జనాలకి. వేణుస్వామి ఇప్పుడు దాకా చాలా నెగిటివ్ అయిపోయారు. సో నేను ఇది కాదు, ఇది నిజం అని ప్రూవ్ చేసుకోవడానికి వెళ్తున్నాడేమో.
అయితే రోజుకి ఇంట్లో ఒక పది గొడవలు అవుతాయి.
ఎందుకు అయితే?
నీ జాతకం ఈరోజు ఇదంట, నీ జాతకం ఇదంట.
సరే చూద్దాం గొడవలు అవుతున్నాయో లేవో, లేదు అంటే వేణుస్వామి నిజంగానే నిజం చెప్తున్నారో లేదో మనం చూద్దాం. రిలీజ్ అయ్యి లోపలికి వెళ్ళాక, అది రిలీజ్ అయ్యాక మనం చూసి మాట్లాడదాం.
ఏమో నాకు బిగ్ బాస్ అంటే ఒక ఎంటర్టైన్మెంట్ షో కాదు, అది గొడవల షో నాకు తెలిసి.
ఎందుకు ఈ సీజన్ గొడవ అవుతుంది అనుకుంటున్నావా నువ్వు?
ఒక గొడవల షో, ఒక రొమాన్స్ షో అంతే, అంతకు మించి ఏమి ఉండదు.
అంటే వేణుస్వామి వెళ్తే రొమాన్స్ అవుతుంది అంటున్నావా?
ఏమో అవ్వచ్చేమో.
అంటే అందరినీ మంత్రం చేసి చేస్తాడు అంటున్నావా ఏంటి వేణుస్వామి గారు?
ఏమో మీరు ఎంటర్టైన్మెంట్ కావాలి కావాలని ఏమేం చేయిస్తారు అతని చేత.
అంటే అతను నిజంగానే నువ్వు నమ్ముతున్నావా నిజంగానే ఉన్నాయి అని, వేణుస్వామి గారు చెప్పిందంత నిజమని
ఏమో నమ్మచ్చు కొంతవరకు.
నువ్వు నమ్ముతున్నావు కాబట్టి చేస్తారేమో అని అంటున్నావు. అంటే నువ్వు నమ్ముతేనే కదా చేస్తారేమో అంటావు.
ఏమో అతను విన్ అయిపోతారేమో అన్న నమ్మకం నాకు.
సరే, విన్ అయితే మంచిదే కదా, ఏమైంది, మంచిదే. ఓకే, కిరాక్ ఆర్పీ కూడా వెళ్తున్నాడని టాక్ ఉంది.
పాలిటిక్స్ అయిపోయాయా? ఇప్పుడు మళ్ళీ బిగ్ బాస్కి వచ్చారు.
ఇందులో కూడా చేస్తారేమో కొత్తగా,
ఓహో, బిగ్ బాస్లో పాలిటిక్స్ చేస్తారా?
ఏమెవరికి తెలుసు, అది ఒక ఎంటర్టైన్మెంటే కదా.
Okay, political entertainment.
అవును, కైమ్ కూడా చాలా సీజన్ నుంచి వెళ్తున్నాడు వెళ్తున్నాడు అంటున్నారు కానీ వెళ్ళట్లేదు. ఈ సీజన్ పక్కా వెళ్తున్నాడని టాక్ ఉంది. ఏమంటావు?
లాస్ట్ సీజన్ టైంలో కూడా ఇదే చెప్పారు.
వెళ్తున్నాడని టాక్ ఉంది. ఒకవేళ వెళ్తే ఎలా ఉంటుంది?
ఏమో ఎలా ఉంటుంది, లాస్ట్ టైం లానే ఉంటుంది.
కైమ్ ఉన్నాడు కదా, ఆలీ వాళ్ళ తమ్ముడు, తను కూడా వెళ్తున్నాడని టాక్ ఉంది.
టాక్ నాకు సెవెన్ ఎయిట్, ఇప్పుడు ఎయిత్ టైం అనుకుంటా వింటున్నాను.
ఈసారి వెళ్ళొచ్చేమో కదా, అలా టాక్ వచ్చింది కాబట్టి ఈసారి వెళ్ళి పక్కా నేను వచ్చాను రా బుల్లోడా అన్నట్టు ఎంటర్టైన్మెంట్ చేస్తాడేమో.
చూద్దాం, వెళ్ళొచ్చేమో అన్నావు కదా, వెళ్ళినప్పుడు చూద్దాం.
సరే, ఒకవేళ ఖాయం వెళ్తే నువ్వు బిగ్ బాస్ చూడడం స్టార్ట్ చేస్తావా?
చేయను, నాకు నచ్చదు,
ఎందుకు చేయవు? అంటే వింటున్నావు ఇంతమంది వెళ్తున్నారా అని వింటున్నావు కానీ చూడట్లేదు.
చూడను.
సరే, కుమారి ఆంటీ కూడా వెళ్తుందని టాక్ ఉంది.
వంట చేయడానికా?
ఆంటీ వెళ్తే దుమ్ము
వంట చేయడానికా?
అవును, అక్కడ ఎవరైనా వంట చేయడానికి ఉండాలి అండ్ అన్ని చెప్పాలి, ఇలా చేయాలరా నాన్న, అలా చేయాలరా నాన్న. సో అందుకు కూడా వెళ్తున్నారు.
అక్కడ కూడా డబ్బులు తీసుకుంటారా?
ఎందుకు తీసుకుంటారు?
ఏమో.
వంటలు వండి కర్రీస్ కి వాటికి
ఏమో, ఆమె లాస్ట్ టైమే వంటల ప్రోగ్రామా అన్నది.
నువ్వు విన్నావు అంటే ఇవన్నీ వింటున్నావు కానీ బిగ్ బాస్ అయితే నచ్చదు నీకు.
నచ్చదు, నచ్చదు.
అసలు నచ్చదు. నాకు తెలిసి కుమారి ఆంటీ వెళ్తే బానే ఉంటది, ఎంటర్టైన్మెంట్ బానే చేస్తది అనుకుంటున్నాను నేను.
ఏమో.
వంటలు వండుతూ కూడా అరే నాన్న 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 అంటూ బానే చేస్తది అనుకుంటున్నాను.
ఆమె గనుక వెళ్తే వంట చేస్తే మేబీ బిగ్ బాస్ ఆ కంటెస్టెంట్స్ కోసమైనా లాస్ట్ వీక్ వరకు ఉంచుతాడు వంట చేయడానికి.
వంట చేయడానికి ఉంచుతారా అంటున్నా.
వంట ఎస్.